హాయ్ ఫ్రెండ్స్, ఇండియన్ నేవీ నుంచి వచ్చిన మనకి I N C E T one two thousand twenty five notification కోసం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు ఒక లైక్ చేసి మన ఛానల్కి ఎంకరేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్ నోటిఫికేషన్ అయినా తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ ఏంటంటే మనకి ఇండియన్ నేవీలో ఉన్న అన్ని యూనిట్స్ నుంచి కూడా ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మీకు పోస్టింగ్ వచ్చిన తర్వాత మీరు అప్లై చేసిన యూనిట్లో ఇన్ కేసు పాసిబిలిటీ కాకపోతే ఇండియాలో ఏ యూనిట్ నుంచి అయినా సరే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. భారతదేశంలో మొత్తం మీద వాళ్ళకున్న యూనిట్స్లో ఎక్కడైనా సరే మీరు ఉద్యోగం చేయడానికి రెడీగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి టే ట్రేడ్స్మెన్ మేట్ చూసుకున్నట్లయితే మనకి టోటల్గా రెండు వందల ఏడు వేకెన్సీ ఉన్నాయి. అందులో వెస్ట్రన్ నేవల్ కమాండ్ అనేది నూట తొంభై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. సదరన్ నేవల్ కమాండ్ అనేది పదమూడు వేకెన్సీ ఉన్నాయి. ఇక next multi tasking staff ministerial అనేది వచ్చేసి మనకు టోటల్గా తొంభై నాలుగు వేకెన్సీ ఉన్నాయి. ఇరవై రెండు వేకెన్సీలు వెస్ట్రన్ నేవల్ కమాండ్, అలాగే డెబ్బై రెండు వేకెన్సీలు ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఆర్డినరీ గ్రేడ్ ఏది సివిల్ మోటార్ డ్రైవర్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇవి టోటల్గా నూట పదిహేడు వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ముప్పై రెండు వేకెన్సీలు వెస్ట్రన్ నేవల్ కమాండ్, డెబ్బై ఆరు వేకెన్సీలు ఈస్టర్న్ నేవల్ కమాండ్, రెండు వేకెన్సీలు southern naval command, Andaman Nicobar island ఏదైతే ఉందో అక్కడ ఏడు వేకెన్సీలు, టోటల్గా నూట పదిహేడు వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కెమెరామెన్ అనేది ఒక్క వేకెన్సీ ఉంది, అది వెస్ట్రన్ నేవల్ కమాండ్లో వేకెన్సీ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఫైర్ ఇంజిన్ డ్రైవర్ ఏదైతే ఉందో ఇది టోటల్గా పద్నాలుగు వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అన్రిజర్వ్డ్ తొమ్మిది, అలాగే ఎస్సీ ఒకటి, ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఒకటి, ఓబీసీ మూడు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఫైర్మెన్ అయితే టోటల్గా తొంభై వేకెన్సీ ఉన్నాయి. వెస్ట్రన్ నేవల్ కమాండ్ అరవై నాలుగు, సదరన్ నేవల్ కమాండ్ మూడు, అండమాన్ నికోబార్ దీవులు అనేవి ఇరవై మూడు, టోటల్గా తొంభై వేకెన్సీస్. సో ఫ్రెండ్స్, ఇక మనకి స్టోర్ కీపర్ ఏదైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి స్టోర్ కీపర్ ఉంటుంది, టోటల్గా నూట డెబ్బై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్న ప్రతి పోస్ట్కి ఏ ట్రేడ్ చేసిన వాళ్ళు లేదా మీరు ఏ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనేది మనం ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నోటిఫికేషన్ కొంచెం పెద్దది కాబట్టి వీడియో పెద్దది ఉంటుంది, ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి pest control వర్కర్ అనేది టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు హిందీలో మాట్లాడడం కానీ అర్థం చేసుకోవడం కానీ వచ్చినట్లయితే మీరు pest control కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది ఓన్లీ టెన్త్ క్లాస్ బేస్ మీదే. టోటల్గా యాభై మూడు వేకెన్సీలు ఉన్నాయి. వెస్టర్న్ నేవల్ కమాండ్ నలభై ఆరు, సదర్న్ నేవల్ కమాండ్ అనేది ఒకటి, అండమాన్ నికోబార్లో ఆరు వేకెన్సీలు అనమాట. నెక్స్ట్ వార్డు సహాయక, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వార్డు సహాయక కానివ్వండి, అలాగే మనకి డ్రెస్సర్ డ్రెస్సర్ కానివ్వండి, అలాగే దోబి కానివ్వండి, మాలీ కానివ్వండి, బార్బర్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత వీళ్ళు అడిగిన దానిలో ఖచ్చితంగా మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలంటే బార్బర్ కానీ, మాలీ కానీ, దోబి కానీ, ఇలాగా డ్రెస్సర్ కానీ, వార్డు సహాయక కానీ, ఇవన్నింటిలో కూడా మీకు కొన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే టెన్త్ క్లాస్ మీద ఎక్స్పీరియన్స్తో మీరు ఈ వేకెన్సీలకు అప్లై చేసుకోవచ్చు. ఇక మిగతావన్నీ కూడా iti మీద అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి టోటల్గా అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ ఏ ట్రేడ్లో అంటే ఏ ఏ పోస్టులకు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. స్టోర్ కీపర్కి, మనకి ట్రేడ్స్మెన్ మేట్కి, pest control వర్కర్కి, అలాగే multi tasking staff, multi tasking non industrial ఏదైతే వార్డు సహాయ కానివ్వండి, డ్రెస్సర్ కానివ్వండి, మాలీ కానివ్వండి, దోబీ కానివ్వండి ఉన్నాయో ఇవన్నింటికి కూడా ఇవి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్లో మనకి ఎల్వి అన్న బి అన్న దీనికి సంబంధించిన ఎబ్రివేషన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎబ్రివేషన్స్ అన్నీ చదువుకొని ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్లో మీకు ఇన్ కేస్ ఏ పోస్ట్కి అయితే మీకు ఎలిజిబిలిటీ ఉందో ఆ యొక్క పోస్ట్కి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మీరు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ వేకెన్సీలకి ఇందులో అప్లై చేసుకోవచ్చు. అంటే tmm అప్లై చేసిన వాళ్ళు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కూడా అప్లై చేయొచ్చు. కానీ మనకి ఎగ్జామ్ డేట్స్ అనేవి వేరు వేరు రోజులు వేరు వేరు షిఫ్ట్లు పడితే పర్వాలేదు, కానీ ఒకే రోజు రెండు ఎగ్జామ్లు ఒకే షిఫ్ట్లో మీకు పడినట్లయితే మీరు డబ్బులు లాస్ అవుతారు. ఎందుకంటే ఇది ఎగ్జామినేషన్ ఫీజు ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక ట్రేడ్స్మెన్ మేట్ కానీ, మనకి డ్రైవర్స్ కానీ, pest control కానీ, వండారి కానీ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి మినిస్ట్రీలు, నాన్ మినిస్ట్రీలు ఏదైనా సరే మీకు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇక క్వాలిఫికేషన్ విషయం చూసుకున్నట్లయితే కెమెరామెన్కి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత డిప్లొమా ఉండాలి, లేదా టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత కెమెరామెన్ కింద ఎక్స్పీరియన్స్ మిలిటరీ సర్వేలో ఉండాలి. అలా అయితే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక స్టోర్ సూపరింటెండెంట్, ఇది డిగ్రీ చేసిన వాళ్ళకి మనకు కాదు. ఇక ఫైర్ ఇంజిన్ డ్రైవర్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు heavy vehicle motor vehicle licence ఉండాలి, అది ఆథరైజ్డ్ ఉండాలి అనమాట. ఫైర్ ఇంజిన్కి సంబంధించింది ఆథరైజ్డ్ ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక ఫిజికల్ స్టాండర్డ్స్ అన్నీ ఇక్కడ ఇచ్చారు, క్లియర్గా ఒకసారి మీరు చూసుకోండి. ఇక ఫైర్మెన్ చూసుకున్నట్లయితే మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత ఫైర్ ఫైటింగ్ కోర్స్ అనేది మీ దగ్గర ఉండాలి. ఇక దానికి సంబంధించి పూర్తిగా ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారో డీటెయిల్స్ అన్ని చదువుకోండి. ఖచ్చితంగా మీ దగ్గర హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ కూడా ఉండాలి ఫైర్మెన్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి. ఇక స్టోర్ కీపర్ ఖచ్చితంగా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఉండాలి. సివిల్ మోటార్ డ్రైవర్ అనేది టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు మోటార్ ఫీల్డ్లో మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ట్రేడ్స్మెన్ మేట్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఐటీఐలో ఏ ట్రేడ్ చేసినా ఎలిజిబులే ఐ.టి.ఐ. వీళ్ళు దాదాపుగా ఎనెక్స్డ్ వన్లో ఇచ్చారు, నేను ఇది వీడియో లాస్ట్లో చూపించాను అనమాట. దాదాపుగా అరవై ట్రేడ్లు ఇచ్చారనమాట. అంటే దాదాపు మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న అన్ని ట్రేడ్లకి కూడా ఎలిజిబిలిటీ ఉంది ట్రేడ్స్మెన్ మేట్ అప్లై చేద్దాం అనుకుంటే. ఇక పెస్ట్ కంట్రోలర్కి అప్లై చేద్దాం అనుకుంటే మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత హిందీ లేదా రీజనల్ లాంగ్వేజ్ ఏదైనా వచ్చినట్లయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక బండారికి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి నాలెడ్జ్ ఖచ్చితంగా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. హెల్త్ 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 విజిటర్కి మెట్రికులేషన్ తర్వాత దానికి సంబంధించిన నర్సింగ్లో మిడ్ వైఫ్ కోర్స్ ఏదో ఉండాలి. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ కానీ లేదా iti ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి, ఏ ట్రేడ్ అయినా పర్లేదు, టెన్త్ iti ఉండాలి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ మినిస్ట్రియల్కి. ఇక నాన్ ఇండస్ట్రియల్కి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రొఫెషన్ ఇన్ రిలేటెడ్ ట్రేడ్ అనమాట. అంటే మనకి సహాయిగా కానీ, డ్రెస్సర్ కానీ, దోబీ కానీ, మాలీ కానీ, బార్బర్ కానీ దీనిలో మీకు ట్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి. అలా అయితేనే మీకు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఎటువంటి పనులు చేస్తారు, అలాగే ట్రేడ్స్మెన్ మేట్ ఎటువంటి పనులు చేస్తారు, pest control ఏ పనులు చేయాలి, మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ నాన్ ఇండస్ట్రియల్లో ఏ పనులు చేయాలి, ఇవన్నీ కూడా పీడిఎఫ్లో ఇవ్వడం జరిగింది. అఫీషియల్ notification పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి క్లియర్గా చదవండి. notification చదివి ఎక్స్ప్లెయిన్ అంటే notification చదివి అర్థం చేసుకొని అప్పుడు మీరు అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే మనకి S C S T five years, O B C three years, physical handicapped అనేది టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు అనేది టూ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి, ఎక్స్ సర్వీస్ మెన్స్కి, అమ్మాయిలకి ఎటువంటి ఫీజు లేదు. మిగతా వాళ్ళందరూ కూడా టూ నైంటీ ఫైవ్ రూపీస్ అనేది ఫీజు అనేది పే చేయాలి. ఫీజు పే చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ పేరు, మీ ఏజు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకున్న తర్వాత మీరు పే చేయండి. ఒక్కసారి పే చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫీజు అనేది వెనక్కి రాదు. ఇక ఎగ్జామినేషన్ సిటీస్ అనేవి వీళ్ళు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మీకు షో అవుతాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మీకు దగ్గరలో ఉన్న ఎగ్జామినేషన్ సిటీస్ అనేవి మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ అనేది మల్టిపుల్ పోస్ట్, ఒక అంటే ఒక పర్సన్ అనేది రెండు మూడు అప్లికేషన్లకు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే డేటు షిఫ్ట్ అనే సేమ్ డే వస్తే మాత్రం మరి మీరు కొంచెం డబ్బులు లాస్ అవుతారు, అంతకన్నా ఏం లేదు, అప్లై చేసుకోవచ్చు. మోడ్ ఆఫ్ సెలక్షన్ చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకి ఏ విధంగా ఉంటుంది, మనకి జనరల్ ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు మార్కులు ఉంటాయి, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు మార్కులు ఉంటుంది, కాంపిటేటివ్ యాప్టిట్యూడ్ ఇరవై ఐదు మార్కులు ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇరవై ఐదు, టోటల్గా వంద మార్కులు, తొంభై నిమిషాలు ఉంటుంది. మనకి ఇంగ్లీష్లోని హిందీలోని అనేది ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది సిబిటి ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి మనకి సివిల్ మోటార్ డ్రైవర్ దగ్గర నుంచి ఐటీఐకి సంబంధించిన అన్ని పోస్టులు, అలాగే అంటే మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కానివ్వండి, ట్రేడ్స్మెన్ మేట్ కానివ్వండి, pest control కానివ్వండి, ఇవన్నీ కూడా ఏ ఏ టాపిక్స్ అనేవి మీరు చదువుకోవాలి. జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన పూర్తి టాపిక్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే general awareness, competitive aptitude, general English ఇవన్నీ కూడా మీకు టాపిక్ వైజ్ ఇచ్చారు కాబట్టి ప్రిపేర్ అవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కవర్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ఇండియన్ నేవీ అఫీషియల్ వెబ్సైట్లో వీలైనంత తొందరలో వాళ్ళే అనౌన్స్ చేస్తారు. ఇక ఓపెనింగ్ వచ్చేసి ఐదు జూలై ఇరవై ఐదు, అంటే ఈ రోజు ఉదయం పది గంటలకి స్టార్ట్ అయింది. మనకు పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు మనకి ఇరవై మూడు యాభై తొమ్మిది అంటే అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. డేట్ అయితే చాలా తక్కువ టైం ఇచ్చారు కాబట్టి వీలైనంత తొందరగా, అంటే తొందరగా కంగారు పడి కాదు, మీరు మిడిల్లో అంటే ఈరోజు ఐదో తారీఖున ఇన్ కేసు ఓపెన్ అయిందనుకోండి, మీరు పదకొండు పన్నెండు పదమూడు ఆ తారీఖుల్లో చేసుకోండి, లేదా పద్నాలుగు పదిహేను చేసుకోండి. మరీ పద్దెనిమిది వరకు ఉండకండి, ఎవరు పదిహేడు పద్దెనిమిది వరకు ఉండొద్దు. ఇన్ కేసు ఆ టైంలో సైట్ కానీ బిజీగా ఉన్నట్టయితే మీరు ఒక మంచి అవకాశం కోల్పోతారు కాబట్టి తొందరగానే అప్లై చేయండి. ఎవరు కూడా మొబైల్లో అయితే అప్లై చేయొద్దు, అందరూ మీరు ల్యాప్టాప్స్ కానీ సిస్టమ్ దగ్గర కానీ అక్కడికి మాత్రం వెళ్ళి అప్లై చేయండి. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత join Indian Navy, way to join, civilian, I N C T one two thousand twenty five select చేసుకొని మీరు జాయిన్ అవ్వ మీరు online apply అనేది చేయాల్సి ఉంటుంది. లేదా నేను డిస్క్రిప్షన్లో డైరెక్ట్గా ఆన్లైన్ అప్లై లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు క్లిక్ చేసి జా అంటే అప్లై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్గా ఇన్ కేసు మీరు ఎగ్జామ్లో ఏదైనా మాల్ ప్రాక్టీస్ చేస్తే, అంటే చూసి రాయడం కానీ, డివైజెస్ ఏమైనా పట్టుకెళ్ళడం కానీ, ఏ సస్పెక్ట్ అదే యాక్టివిటీస్ అంటే సస్పెక్ట్గా యాక్టివిటీస్ ఏమైనా చేసినా కానీ మీకు రెండు సంవత్సరాల నుంచి దాదాపుగా ఏడు సంవత్సరాల వరకు ఎగ్జామ్ నుంచి డిబార్ చేసే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండి మీరు ఎగ్జామ్ రాయండి, అటువంటి పనులు ఏం చేయొద్దు. ఇక మీకు పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఏమైనా హెల్ప్ లైన్ కావాలనుకుంటే మాత్రం email I D, help desk number రెండు కూడా అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది, ఒకసారి మీరు చూడండి. ఇక టోటల్గా ట్రేడ్లు చూసుకున్నట్లయితే ఒకటి ఇక్కడ దాదాపుగా ఒకటి నుంచి అరవై నాలుగు ట్రేడ్లు ఇచ్చారు. ఈ అరవై నాలుగు ట్రేడ్లో మ్యాక్సిమం మన అన్ని ట్రేడ్లు ఉంటాయి, మీరు అందరూ ఎలిజిబుల్ ఉంటారు. ఎవరైతే tmm కి అప్లై చేద్దాం అనుకుంటున్నారో tmm కి అప్లై చేయండి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి, ఇండస్ట్రియల్కి ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు కూడా అప్లై చేయండి. ఇక మనకి pest control కూడా మంచి పోస్టే, pest control కూడా ఎవరైనా అప్లై చేద్దాం అనుకుంటే అప్లై చేయండి. ఇక ఈ విధంగా మనకి ఎవరైనా ఫైర్మెన్, ఎవరైనా మీ ఫ్రెండ్ ఫైర్మెన్ కోర్స్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఫైర్మెన్ కింద అప్లై చేయమని చెప్పండి. అలాగే డ్రైవర్ వేకెన్సీలు ఉండే డ్రైవర్గా ఫ్రెండ్స్ ఎవరైనా certificate heavy vehicle driving licence ఉంటే వాళ్ళందరికీ చెప్పండి. సో ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పినట్లయితే వాళ్ళకు ఉద్యోగం వస్తే ఏదో టైంలో మీరైతే ఖచ్చితంగా వాళ్ళు గుర్తుంటారు కాబట్టి ఖచ్చితంగా మీ వంతు ప్రయత్నంగా మీరైతే అందరికీ చెప్పండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.